అప్పచెప్పలేదు పాఠాలు.
వేసుకెళ్ళను.
పెద్ద cycle వేసుకెళ్ళవా? ఎందుకని వేసుకెళ్ళవు నాన్న?
నేను పడిపోతున్నా.
నువ్వు పడిపోతున్నావా? మరి రిటర్న్ ఇచ్చేద్దాం మేము అలా తీసుకెళ్ళి.
ఉండు.
బావా ఆటానికి డబ్బులు ఫోన్లో పెడతావు, ఇంట్లో ఉన్నాయా?
ఫోన్లో కొడదాం చెప్పు.
వచ్చింది పద, cycle ఇక్కడ పెట్టి పద పద
ఏ ఆటో వచ్చిందానా? చినిగా పద.
పద నువ్వు పద నువ్వు పద సాయిరాం చెప్పదా.
సాయిరామ్. అరే అరే మిస్ డిస్ పడిపోతావా రే?
తగ్గి చెప్పు రాదని cycle వేసుకుని వెళ్తారని.
పడిపోతాడు బాబు ఇప్పుడు, ఏంటంటే మళ్ళీ బాబు తిడతాడని
ఏంటి స్కూల్కి cycle వేసుకెళ్తావు రే?
భయం పెట్టేశారు. సరే ఉంటా నాన్న, బాయ్ నాన్న.
ఆటో తాత వద్దని చెప్పను మరి? వద్దని చెప్పనా? తొక్కుతావా?
అరే అది హలో
ఎక్కడికి నాన్న వెళ్తున్నావా? చిన్నిగా
పడిపోతావు మెట్ల మీద.
ఏ అరే
ఇటు ఇటు నుంచి విభూతి పెట్టుకో, తల చూపించుకోవాలా.
ఈ దాన్ని పెట్టుకెళ్ళు.
నాన్న తగ్గి చెప్పు రాదని cycle వేసుకుని వెళ్తారని చెప్పు.
పడిపోతాడు బాబు ఇప్పుడు.
ఆహా, ఆటో తాతకి చెప్పనా? cycle వేసుకొని వస్తాడు. ఏ అరే అరే మిస్ డిస్ పడిపోతావా రే? ఇట్రా.
ఉండేరని
అరమా బొట్టు పెట్టుకుని తల చూపించుకుంది కానీ అక్షతలు వేయించుకుంది కానీ
నేను ఈరోజు cycle వేసుకుని వెళ్తాను.
మీ పిల్లలు ఎవరైనా వేసుకొస్తున్నారా?
ఈరోజు cycle వేసుకెళ్తావా?
ఎవరైనా అంతేకమ్మా మరి. అదే మాకు ఒకసారి సరిగ్గా పెట్టినంత అలా. అరేమ్మా ఉండు నాన్న ఒకసారి మళ్ళీ ఆటో వచ్చిందంటారు. మందులే వేసే పిల్లలయ్యా, అది బలం చేస్తుంది కూడా.
వెయ్యాలి ఒకటి. అయ్యి భలే మోరున్నారి నీది.
నాన్న లైట్ వెలగట్లా.
ఈ cycle వేసుకెళ్తావా?
ఆటోనేనా
పెద్ద cycle వేసుకెళ్తావా?
బాబా? కొత్త ఆటోనేమో చూడు.
ఆటో కాదులే. ఏరా అది వేసుకెళ్తావా ఈ cycle? ఏరా చిన్నగా ఇది పెద్దది అయిపోయింది నీకు.
cycle వేసుకెళ్తా.
ఏంటన్నా
మంచి cycle వేసుకెళ్ళను.
పెద్ద cycle వేసుకెళ్ళవా? ఎందుకని వేసుకెళ్ళవు నాన్న?
నేను పడిపోతున్నా.
నువ్వు పడిపోతున్నావా? మరి రిటర్న్ ఇచ్చేద్దాం మేము అలా తీసుకెళ్ళి.
ఉండు.
పెద్దదయింది ఇది మార్చుకోండి అంకుల్ అని చెప్దామా? సరేనా? ఆరు నొక్కు. మ్యూజిక్ మ్యూజిక్ ఏది నీది? మ్యూజిక్ నొక్కు.
cycle వేసుకెళ్తా.
మ్యూజిక్ ఆన్ చేయి. హరి సౌండ్ బాక్స్ ఏది నీది? అక్కడ డాగ్స్ వస్తాయి నాన్న. ఒక్కడే చిన్నపిల్లలు cycle స్కూల్కి వేసుకెళ్ళకూడదు.
పెడతావు ఇంట్లో ఉన్నాయా?
ఫోన్లో కొడదాం చెప్పు.
వచ్చింది పద, cycle ఇక్కడ పెట్టి పద పద
ఈ ఆటో వచ్చిందానా? తినిగా పద.
పద, నువ్వు పద నువ్వు పద, సాయిరాం చెప్పదా.
సాయిరామ్ హనుమాన్ స్వామికి దండం పెట్టుకో. అదిగో వచ్చేసింది. హరి హరి
దమ్మా అడుగుదా అడుగుతారా ఏమంటారా?
పద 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 పద.
అప్పచెప్పలేదు పాఠాలు. దా అడుగుతారా? హరి లెక్కనే అడుగుతారు.
ఎక్కాము ఎక్కువ తర్వాత వెళ్దాం.
వెళ్ళు, టైం లేదంట మా తాతకి.
బాయ్.